వాజేడు మండలం తెలంగాణ నయాగర్గా పేరుగాంచిన బొగత జలపాతానికి వరద ప్రవాహం స్థాయికి మించి ప్రవహించడంతో బొగత జలపాతం సందర్శనాన్ని తాత్కాలికంగా నిలిపివేసిన ఫారెస్ట్ అధికారులు పర్యాటకులు ఎవరు కూడా బొగత జలపాతాన్ని వీక్షించడానికి పర్యాటకులు రాకూడదంటూ ఫారెస్ట్ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అనుమతి లేకుండా బొగత జలపాతం దగ్గరికి వెళితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అలాగే వాతావరణ శాఖ ఇంకో రెండు రోజుల వరకు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పడంతో పర్యాటకులు వరద ఉధృతి తగ్గించేంత వరకు రాకూడదని ఫారెస్ట్ అధికారులు తెలియజేశారు. అడవి మార్గం ద్వారా ఎవరైనా వచ్చి ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు అది లాగాలి, బయటికి లాగాలి.
నెంబర్ చెప్తారా వస్తున్నా? Eight two.